శిక్ష. శిక్ష అంటే పరీక్ష. ఆ పరీక్ష నుండి శిక్షణ మొదలవుతుంది. క్రమశిక్షణలో భాగంగా బాధ్యతలను తెలియజేస్తూ ఓ విద్య నేర్పే గురువు సాధకులకు, తల్లిదండ్రులు పిల్లలకు, చట్టం పౌరులకు నేరానికి తగ్గ శిక్షల అమలు జరిగితేనే తన తప్పులు తెలిసి విద్య కానీ, లక్ష్యం కానీ, మంచి నడత కానీ అలవడుతూ సమాజంలో విజయం సిద్ధిస్తుంది. ఓ రాతిని శిల్పంగా మార్చాలంటే రాతిని ముక్కలు చేసి ఉలితో ఒళ్ళంతా గాయాలవ్వడం శిక్ష అయినా, పరీక్షకు నిలబడి ఓర్చుకుంటేనే శిల్పంగా మారి జన్మ పునీతమవుతుంది. ఓ విద్యార్థికి పరీక్ష అంటే శిక్ష, పాస్ అయితే రక్ష. రూల్స్ పాటించకుంటే శిక్ష, శిక్షను అమలు చేయకుంటే శిక్ష. శిక్షకు రక్షణ ఉంటేనే అమలు. ఆ రక్షణ కఠినమైనప్పుడే శిక్ష అమలై న్యాయం నిలబడుతుంది, అవినీతి అంతమవుతుంది.